నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఇండిపెండెన్స్డే రోజైతే షూట్ చేసుకున్నది. చెప్పాను కదా మా కృష్ణయ్య గోపికమ్మలను మీకు చూపించకుండా ఉండలేకపోయానని, అందుకే ముందు ఆ వీడియో అయితే పోస్ట్ చేసిన. మామూలుగా మా పెద్దోడైతే లేపంగానే అస్సలు లేవ్వడనమాట. పోలీస్ డ్రెస్ వేసుకుందువు లేవ్వు నాన్న అన్న అంతే, ఇంకా లేచి నిల్చున్నాడు. ఈ రోజు అయితే మా పెద్దోనికి subhashchandrabose గెటప్ అయితే ఉంది. సిక్స్ కి అయితే బస్సు వస్తుంది అనమాట, అందుకే ఇంకా ఫైవ్ కి అయితే లేపిన వాడిని. లేవంగానే ఇక బ్రష్ అయితే చేసుకొని రెడీ అయిపోతున్నాం. టిఫిన్ అయితే స్కూల్లోనే పెడతారంట, ఇంకా ఇంటికాడ చేయాల్సిన అవసరం ఏం లేదు. జెండా అనగానే చిన్నప్పుడు నేను రెడీ అవ్వటానికి ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయినో మా చిన్నోన్ని రెడీ చేయనికే కూడా అంతే ఫీల్ అవుతున్నా. వాడిని చూస్తుంటే అసలు నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది. మామూలుగా అయితే పొద్దున్న లేవం కదా, కానీ జెండా అనగానే ఐదేంది నాలుగైనా లేస్తాం, మూడైనా లేస్తాం, అసలు నిద్రనే పట్టదు. స్టవ్ పైనే కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టినా ఇంకా స్నానం చేపించేద్దామని. వాడిని రెడీ చేస్తుంటేనే ఇంకా మా ఆయన కూడా లేచిండు. మా చిన్నోడేమో అట్లనే వండుకున్నాడు. మేము మహబూబ్ నగర్లో ఉన్నప్పుడే మేడం అయితే కాల్ చేసి చెప్పిందనమాట ఇట్లా గెటప్ వేయాలని. ఇంకా అక్కనే డ్రెస్ అయితే తీసుకున్నాము. నిజానికైతే అల్లూరి సీతారామరాజు గెటప్ అయితే తీసుకోమన్నారు, కాకపోతే ఆ గడ్డం మీసాలు అవన్నీ చూసేసరికి ఇక మా పెద్దోడైతే అస్సలు గెటప్ వేసుకోడు. ఈ గెటప్ కూడా పోలీస్ డ్రెస్ అనుకొని వేసుకుంటుండు. ఇక ఈ బెల్ట్ ఎట్లా పెట్టాలనో నాకైతే అస్సలు అర్థం కాలేదు. టోప్ ఏమో కొంచెం లూజ్ అయ్యింది. ఇక మా ఆయన అయితే లేచిండు కదా పెడతాడులే అని పక్కనైతే పెట్టేసిన. ఇక మొత్తానికి నేను రెడీ చేయించటం అయితే అయిపోయింది. క్యాప్ అయితే కొంచెం లూజ్ అయింది కదా, మా ఆయన అస్సలు ఇంటలేడనమాట, దానికి కుట్టు పెట్టాల్సిందే అని దారం అయితే అడుగుతుండు. నేను కొంచెం లూజ్ అయినా ఏమైనా అడ్జస్ట్ అయితే గానీ మా ఆయన అట్లా కాదు, సరిగ్గా ఉండాలంటాడు. ఆల్రెడీ సూది దారంతో చిన్న కుట్టు అయితే పెట్టిండు, అయినా కూడా లూజ్ అయిందంట, అందుకే ఇక మళ్ళా కుడుతుండు. నాది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా గర్ల్స్ హై స్కూల్ కొనపాలమూరు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయుర్రి. మేమైతే పొద్దుగల్లా రెడీ అయ్యి తొందరగా పోతుండే, ఎందుకంటే బ్యాండ్ కోసం. బ్యాండ్ ఇక మేమే కదా కొట్టేది, ఎవరు తొందరగా పోయి కట్టెలు తీసి పెట్టుకుంటే ఇక వాళ్ళే కొట్టుడు అనమాట. చిన్నప్పటి రోజుల్ని అసలు ఎంత మిస్ అవుతున్నానో, అప్పటి రోజులున్నంత అద్భుతంగా ఇప్పుడు ఎక్కడున్నాయి. నిజంగా ఒకవేళ నేను చిన్నప్పటి రోజులకు గనుక వెళ్ళిపోతే ఇప్పుడు చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయను. అదేంటో కానీ చిన్నప్పుడు ఎవరు చెప్పినా సరే అస్సలు వినము, మనకి ఏది తోస్తే అది చేసేస్తాము అంటారు కదా, అనుభవం అయితే గాని ఏది అర్థం కాదని. ఇప్పుడు అదే విషయం నేను వేరే వాళ్ళకి చెప్పినా వినరు, వాళ్లకు అనుభవం అయితే గాని తెలియదు. అందుకే ఆ రోజుల్లో గానీ ఈ రోజుల్లో గానీ మంచి చెప్పటం వేస్ట్ అబ్బా. మనం మంచి కన్నా చెడుకే ఎక్కువ అట్రాక్ట్ అవుతాం. చిన్నప్పుడు నాకు ప్రైవేట్ స్కూల్ కి పోవాలని చిన్న ఆశ ఉంటుండే, ఎందుకు అని అడగకుర్రి, నాకు కూడా తెలియదు. అందుకే నేను ఎట్లాగో చదువుకోలేదు కదా, కనీసం మా పిల్లలైనా పోతే బాగుంటుందని అనుకుంటా. స్కూల్ ఏది అనేది ముఖ్యం కాదు, మనం చదువుకున్న చదువే ముఖ్యం. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా వరకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు కూడా అయ్యిర్రు, అందుకే కలవనీకే చాలా కష్టం అయిపోతుంది.
కొంతమంది అయితే కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా లేవు. మా పెద్దోనికి ప్యాంటు లూజ్ అయిందంట, అందుకోసమని మళ్ళీ మిషన్ మీద కుట్టేస్తుండు. మిషన్ మీద మొత్తం సందడి సందడి ఉండే, మొత్తం తీసి మంచం మీద పడేసి మరీ ఇక కుట్టేస్తుండు. చెప్పాను కదా అస్సలు కాంప్రమైజ్ అవ్వడని. ఇక వాడిని రెడీ చేయటం అయితే అయిపోయింది. ఇంకా వాకిలైతే ఊడ్చేస్తున్నాను. నేను కూడా స్కూల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా, అంటే పేరెంట్స్ కూడా స్కూల్కి వెళ్ళొచ్చు కదా. నేను మా వారు ఇద్దరం వెళ్దాం అనుకున్నాం, కానీ మా ఆయనకి వేరే పని ఉందన్నమాట, హైదరాబాద్ వెళ్ళాలి. నా ఒక్కదానికైతే అస్సలు ఓబుద్ది కాదు. మా ఆయన రాను అనగానే నాకు పోయే ఇంట్రెస్ట్ అంతా పోయింది. ఇక మా ఓన్ కోసం అయితే పోదాం అనుకున్నా. నేను కూడా ఇంతవరకు స్కూల్కి వెళ్ళలేదు, చూడలేదన్నమాట. చూసినట్టు ఉంటది కదా అని పోదాం అనుకున్నా. వాకిలు ఊడుస్తుంటే అసలు నడుములు లాగేస్తున్నాయి అబ్బా. చీపురకు ఒక కట్టెనన్నా కట్టుకోవాలి, లేకపోతే ఈ వంగి ఊడ్చుడు నా వల్ల కాదబ్బా. వంగకుండా నిల్చొని ఊడ్చినాం అనుకోండి చెత్త సరిగ్గా పోదనమాట, అందుకోసం వంగి ఊడవాల్సి వస్తుంది. చీపురుకి ఒక కట్టె కట్టుకోవటం బెటర్. వీనికైతే డ్రెస్ పర్ఫెక్ట్గా సెట్ అయింది, కాకపోతే ప్యాంట్ కొంచెం పెద్దగా అయింది, టోపీ కొంచెం పెద్దగా అయింది, ఇంకా పెట్టే గన్నుది బెల్ట్ ఉంది కదా అది కూడా పెద్దగా అయింది. మా ఆయన అయితే పిన్ పంచ్ ఉంటది కదా వాటితో అయితే సెట్ చేసిండు అనమాట. ఎక్కడ కదలకుండా మొత్తం పిన్నులు కొట్టేసిండు. ఇక టైం అయితే సిక్స్ అయ్యింది. మా పెద్దోడు కూడా మొత్తం రెడీ అయిపోయిండు. సూర్నికే భలే ముద్దుగున్నాడు కదా. చిన్నప్పుడు నేనైతే ఎక్కువగా భరతమాత గెటప్ అయితే వేసుకునేదాన్ని. గెటప్ ఏం లేదు అంటే గనక ఖచ్చితంగా డ్యాన్స్ ఉన్నదన్నట్టు. నాకైతే గేమ్స్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు, అందుకే గేమ్స్లో అస్సలు పార్టిసిపేషన్ చాలా తక్కువ. కానీ డ్యాన్స్ అంటే మాత్రం ఫస్ట్ పేరు ఇచ్చేసేదాన్ని. బయట కూర్చున్నాం కదా, మా చిన్నోడు చక్కగా లోపల నుంచి లేచి బయటకు వచ్చిండు. వాళ్ళ అన్ననైతే ఒకటే చూస్తున్నాడు, వీడెవర్రా బాబు మా ఇంటికి వచ్చిండు అన్నట్టు ఒకటే చూస్తున్నాడు అనమాట.
వీడు.
కాసేపు వాళ్ళ అన్నతో గొడవ పడ్డాడు కూడా గన్ను కోసం, విజిల్ కోసం. మొత్తం రెడీ అయిపోయాక కొన్ని ఫొటోస్ దిగురా అంటే ఇంకా మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నాడు. మా పెద్దోడైతే మంచిగా చెప్పినట్టు వింటాడు కొన్నిసార్లు, కొన్నిసార్లు మాత్రం అస్సలు వినడు. వాడికైతే ఈ డ్రెస్ కొనిచ్చినప్పటి నుంచి ఎప్పుడు జెండా అమ్మ, ఎప్పుడు జెండా అమ్మ, ఎప్పుడు పోలీస్ డ్రెస్ వేసుకోవాలని తెగ ఆరాటపడిండు. వాడి ఫేస్ అయితే వెలిగిపోతుంది కదా. చిన్నప్పుడు మనం కూడా ఇంతే కదా, జెండా అంటే చాలు ఒక పది రోజుల నుంచి ఒకటే వెయిట్ చేసేటోళ్ళం. మేమైతే ఫొటోస్ తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా ఉన్నానో లేదో బస్ అయితే వచ్చేసింది. ఈడికే లేట్ అయింది అన్నట్టు ఆ అన్న అయితే ఆగకుండా వెళ్ళిపోతుండనమాట. ఇక మా ఆయన అయితే ఉరికిపోయి మరీ బస్ ఎక్కించిండు. కాస్త అయితే మిస్ అయిపోయేది. ఫాస్ట్ గా రెడీ అయినప్పటికీ ఇంకా ఫొటోస్ వీడియోస్ అనుకుంటా లేట్ చేసినాం. మా ఆయన ఏంట మా చిన్నోడు కూడా ఒకటే పరుగులు తీసిండు. ఊర్లోకి బండి మీద అయితే శారీస్ వచ్చినాయన్నమాట. మా అత్తమ్మ అయితే చూస్తుంది, ఇంకా పిలిస్తే నేను కూడా పోయినా. రాఖీ కడతారు కదా ఇంకా పెడదాం అన్నట్టు తీసుకుంటుంది, నేను కూడా అట్లనే చూద్దాంలే అన్నట్టు పోయినానమాట. అంటే ఇంటెనకనే బండి అయితే ఆగితే ఇక ఆడనే నిలబడి చూస్తున్నాము. శారీస్ అన్ని కూడా క్వాలిటీ మంచిగా ఉన్నాయి, షాప్స్లో కంటే కూడా బెటరే అనిపించింది నాకైతే. మామూలు డైలీ వియర్ శారీస్కేమో మామూలు రేటే చెప్తారు, కానీ కొంచెం డిజైన్ వర్క్ ఉన్న వాటికి మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తారు. నేనైతే మొన్న ఊరెళ్ళినప్పుడే కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. నాకు నాగర్ కర్నూల్లో shopping అంతా తెలియదు, షాప్స్ కానీ అక్కడ మామ్నార్లో అయితే బాగా తెలుసు కదా, అందుకే అక్కడికి వెళ్ళినప్పుడే ఏం కావాలన్నా కొనుక్కొచ్చుకుంటా. ఒకవేళ నేను ఏమైనా మిస్ అయినా సరే అమ్మ వస్తుంది కదా, అమ్మతో అయితే తెప్పించుకుంటా అన్నుంచే. ఈ రెండు శారీస్ అయితే బాగా అనిపించి నేనే తీసుకున్నా. ఒక్క చీర వచ్చేసి మూడు వందలు అన్నారు, మెత్తగా ఉందన్నమాట బట్ట అయితే, అందుకోసం అని తీసుకున్నా. నాకు వైట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, ఎందుకంటే వైట్ కనుక పిల్లలతో వేసుకున్నాం అనుకోండి ఇంకా అంతే, అది కలర్ చేంజ్ అయిపోతుంది. కానీ ఇది ఎందుకో చూడంగానే తీసుకోవాలనిపించింది, అందుకే ఇక తీసుకున్నాను. డెలివరీ తర్వాత కూడా మనం డ్రెస్సెస్ కాకుండా శారీస్ కట్టుకోవాలంటే ఇలాంటి శారీస్ అయితే చాలా బెస్ట్. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకున్నా సరే మెత్తగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా ఇవైతే అత్తమ్మ తీసుకున్నది, సేమ్ నేను తీసుకున్నటువంటివే రెండు కలర్స్ అయితే తీసుకున్నది. ఇంతకుముందు నేను చూపించిన గ్రీన్ శారీ ఈ రెండు శారీస్లలో ఏ కలర్ మంచిగా అనిపిస్తుందో నాకు చెప్పుర్రి. నాతోనైతే ఎక్కువగా మెరూను గ్రీను ఇవే ఉంటాయి, అందుకోసం తీసుకోవాలనిపించలేదు మెరూను. ఇంకా అత్తమ్మ అయితే ఈ మూడు శారీస్ అయితే తీసుకుందనమాట. బ్లౌజులు కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లెక్క కాకుండా మామూలుగా వచ్చినాయి, మంచిగా అనిపించింది. ఇంకా ఈ శారీ అయితే నేను ముందు చూపించిన వాటికంటే కూడా క్వాలిటీ ఇంకా మంచిగా ఉంది. కాకపోతే నాకు బ్లౌజ్ అస్సలు నచ్చలేదు, ఇట్లా నిండుగా రావటం నాకు మంచిగా అనిపించలేదు, అందుకే ఇక నేను తీసుకోలే. ఈ మూడు అయితే అత్తమ్మ తీసుకున్నది. షాప్స్లలో అయితే ఇవే శారీస్ కొంచెం మెత్తగా మంచిగా ఉన్నాయంటే వాళ్ళు డబ్బాలో పెట్టి నాలుగు వందలు ఐదు వందలు అంటారు. ఇక్కడైతే తమ్నేల్ కోసం ఒక ఫోజ్ ఇచ్చుకున్నాలేండి. మా పెద్దోడైతే వెళ్ళిపోయింది కదా, ఇక స్కూల్కి వెళ్దామని పనంతా కూడా దబదబ వేసుకుంటున్నా. మా ఆయన అయితే హైదరాబాద్ వెళ్తాడని చెప్పినా కదా, ఇక వేరే వాళ్ళనైతే పంపిస్తానన్నాడు. మా తమ్ముడైతే వస్తా అన్నాడు అనమాట దింపి రావటానికి. అన్నం అయితే వండేసాను, కూర అయితే కాకరకాయ ఉండిండే, ఇంకా కర్రీ ఏం చేయలేదు. గిన్నెలు తోమేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. ముందు పిల్లల కంటే కూడా ఇప్పుడైతే కూర్చొని పని చేసుకోవాలంటే నిజంగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. గిన్నెలు తోమటం కానీ బట్టలు ఉతకటం కానీ, కానీ తప్పదు కదా ఇక. ఇంకెంత మూడు నెలలు కష్టపడాలి, మూడు నెలలు కష్టపడితే ఇంకా అయిపోతుంది. అంటే నెక్స్ట్ మంత్ అట్లా అమ్మ వస్తుంది కాబట్టి నాకు అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఈ కూసును లేసే పనులు అమ్మ చూసుకున్నా మిగతా పనులు నేను చేసుకోవచ్చు. అమ్మ వచ్చింది అంటే నాకు రెస్ట్ దొరుకుతుంది అనే దానికంటే నాకు బద్ధకం పెరిగిపోతుంది అనేది కరెక్టేమో. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అవుతున్నా. మా చిన్నోనికి కూడా స్నానం అయితే చేపించిన, బట్టలు వేసుకోమంటే సతాయిస్తుండు. సరే నీ ఇష్టం నేను పోతారా అని నేను రెడీ అవుతుంటే అప్పుడు ఇక డ్రెస్ వేయమని తగిలిండు. నేను కొంచెం రెడీ అయినా చాలు, లేదంటే చున్నీ వేసుకున్నా చాలు, ఇక నేను నేను అంటూ వాళ్ళు కూడా సతాయిస్తుంటారు, ఏడికోతుందో మా అమ్మ అన్నట్టు. ఇంకా ఇద్దరం అయితే స్కూల్ దగ్గరకు వచ్చేసినాము. ఈ రోజే ఫస్ట్ అన్నమాట నేను స్కూల్కి రావటం. మనము ఇంటి దగ్గర ఒక్కరిద్దరు ముగ్గురు పిల్లల్ని పట్టుకోనికే తెగ కష్టపడుతుంటాము, అలాంటిది ఇంతమంది పిల్లల్ని మేనేజ్ చేయటం కొంచెం కష్టమే అబ్బా. అయినా పిల్లలు మనకు భయపడరు, మేడం వాళ్ళకైతే కాస్త భయపడతారు కదా. ఒకప్పుడు స్కూల్లో స్టూడెంట్లా ఉండేదాన్ని, ఇప్పుడు స్కూల్కి పేరెంట్గా వచ్చిన.
మా పెద్దోడైతే వన్ గన్ను చూసుకోనికే వన్ టోపీ చూసుకోనికేనే సరిపోయిండు. మమ్మల్ని ఇంకా చూడలేదు కూడా వచ్చినట్టు. ఇక్కడ స్కూల్లో అయితే కూర్చున్నాను కానీ కొంచెం బాధగాను ఉంది, కొంచెం సంతోషంగాను ఉంది. మళ్ళీ స్కూల్ డేస్ గుర్తొస్తే బాధ అనిపిస్తుంది. మా పెద్దోన్ని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. నిజానికి చాలా మంది పేరెంట్స్ ఎవ్వరు లేరు. ఇంకా లేడీస్ లో అయితే నేను ఒక్కదాన్నే ఉన్నా. నాకు డ్యాన్స్ ఏం పెద్దగా రాదు, నేను పెద్ద డాన్సర్ నేం కాదు, కానీ నాకు డ్యాన్స్ అంటే మాత్రం చాలా ఇష్టం. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఇంట్లోనే టీవీకి ఫోన్ కనెక్ట్ చేసుకొని సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ నేర్చుకునేటోళ్ళం. మాకు మేమే మాస్టర్స్ అన్నమాట. కొట్టుగుండు. చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత ముద్దు ముద్దుగా డ్యాన్స్ చేసిర్రో. మా చిన్నోడైతే ఎంత సతాయించిండో అసలు, పట్టి పట్టి ఆస్టకొచ్చింది. ఎందుకు వచ్చిండ్రా బాబు అనిపించే అంతగా విసుగు తెప్పించిండు. ఒక్క దగ్గర కూసుంటలేడు. ఇంకా డెకరేషన్ కోసం మొత్తం బుగ్గలు పెట్టిర్రు కదా, అవి కావాలని ఏడుస్తున్నాడు.
झटका जरा सा महसूस हुआ एक लाइफ की गाड़ी।
మా పెద్దోడు ఇంటికాడ డీజే పెట్టు డీజే పెట్టు అని ఒకటే డ్యాన్స్లు వేస్తుంటాడు. కానీ స్టేజ్ ఎక్కినాక మా ముఖం చూసుకుంటా నిలబడ్డాడు. స్టేజ్ ఎక్కటానికే కొంచెం ధైర్యం కావాలి, ఆ మాత్రం అన్న ధైర్యం చేసిండు కదా చాలు, ముందు ముందు అన్నీ నేర్చుకుంటారులే.
అగో అగో అన్న ప్రైజ్ తీసుకుంటున్నా. అన్న అగో అన్న.
Madam, madam, please, we are announcing the names to students. You have to send them. You have to listen carefully. Their teachers, please listen carefully.
అడ చూడు, అడ చూడు అన్న.
మా పెద్దోడు రన్నింగ్లోనేమో గెలిచిండంట, ప్రైజ్ అయితే ఇచ్చిర్రు, గోల్డ్ మెడల్ ఇచ్చిర్రు అనమాట. మంచిగా వీడియో తీద్దామంటే మా చిన్నోడు సహకరించలేదు, అస్సలు వీడియో తీసుకునియలేదు, ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా స్కూల్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వెళ్ళాలి. బస్ అయితే లోకల్ వాళ్ళని దింపొచ్చి మళ్ళీ వీళ్ళని అయితే తీసుకొస్తుందంట, అందుకోసమని ఇంకా అక్కడైతే కూర్చున్నాం. పిల్లలందరూ కూడా ఆడుకుంటుర్రు. మా చిన్నోడైతే బాగా సతాయించిండని చెప్పిన కదా, ఇక ఇంటికి రాగానే మస్తు నిద్రపోయినా వచ్చి పండుకున్నానంటే ఐదు గంటలకు లేచినాము. ఈ రోజు అయితే మా వాళ్ళు దేవునికి నైవేద్యం పెడుతుర్రు, అదే బాలమ్మకైతే నైవేద్యం పెడుతుర్రు. లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, అందుకోసమని పెడుతున్నారనమాట. నేను కూడా పోదాం అనుకున్నా, కానీ ఇక బాగా లేట్గా లేచిన, ఇంకా ఇప్పుడు ఇండ్లు తుడిచి మళ్ళీ తలస్నానం చేసి ఇవన్నీ చేసుకునే వరకు లేట్ అవుతుంది కదా అని ఇక ఊకున్న బియ్యం ఒక్కటిచ్చి పంపిన. వాడు సతాయించేదానికి అంతలా అలసిపోయినానమాట, అంత నిద్రపోయినా. నేనే కాదు వాడు కూడా నిద్రపోయిండు. నన్ను సతాయించి సతాయించి వాడు కూడా అలసట వచ్చినట్టుంది. ఊరెళ్ళినప్పుడు బట్టలు అయితే తీసుకుపోయినవి కొనుక్కున్నవి అన్నీ కూడా ఇక మంచం మీద అట్లనే వేసినున్నా. ఇక ఇప్పుడైతే అవన్నీ కూడా సర్దుకుంటున్నా. మేము బ్యాగ్లలోనే బట్టలు అయితే పెట్టుకుంటాము. ఊరెళ్ళేటప్పుడు బ్యాగ్ తీసుకోవాలి కదా, అందులో ఉన్న బట్టలన్నీ కూడా ఇక మంచం మీద వేసిపోయినాను అనమాట. ఇంకా ఆ బ్యాగ్లోనే మళ్ళీ బట్టలు అయితే సర్దుకుంటున్నా. మా మంచం మీద అయితే ఎన్నిసార్లు నీట్గా పెట్టినా సరే మళ్ళీ మళ్ళీ బట్టలు ఇట్లనే జమ అవుతాయి. మా ఆయన అయితే ఊరెళ్ళిండని చెప్పినా కదా, ఇంకా రాలేదు, వచ్చేసరికి నైట్ పది అవుతుంది అన్నాడు. ఈ బట్టలన్నీ మడత పెట్టి ఇంకా సర్దేసుకోవాలి. అట్లనే నేను మహబూబ్ నగర్లో శారీస్ తీసుకున్నా అని చెప్పినా కదా, అవి కూడా చూపిస్తా. నేను కూడా నేను మా అక్క సేమ్ సేమ్ ఒక శారీ తీసుకున్నామని చెప్పినా కదా, అది కూడా చూపిస్తా. నాకు స్కూల్లో ఉన్నప్పుడు స్పీచెస్ అంటే చాలా భయం వేస్తుంది అసలు. నా పేరు స్పీచ్కి ఒక్కసారి కూడా ఇయ్యలేదు, కానీ కొన్నిసార్లు ఇవ్వాల్సి వచ్చింది. మామూలుగా నాకు ధైర్యం చాలా తక్కువ అని చెప్పుకోవాలి. అందరూ ఉన్నంత స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను ఉండలేను. ఎవరికైనా ఏదైనా చెప్పాలన్నా సరే వంద సార్లు ఆలోచిస్తానన్నమాట, చెప్పాలా వద్దా అన్నట్టు. కానీ అట్లా ఉండటం అస్సలు కరెక్ట్ కాదబ్బా. నాలాగా మాత్రం అస్సలు ఉండొద్దు. ఏదైనా సరే ముఖం మీద చెప్పేంత ధైర్యం ఉండాలి. ఇప్పుడు ఇట్లా ఉన్నా ముందు ముందు మార్దంలే. లెగ్గిన్స్ వేసుకోవటానికి ఇబ్బందిగా అనిపిస్తుందని ప్లాజోలు అయితే తీసుకున్నాను మూడు. ఈ శారీ అయితే ఎప్పుడో తీసుకున్నాను డ్రెస్ కుట్టుకుందామని, ఇంకా వీల్లేక డ్రెస్ కుట్టుకోలేదు. ఇంకా ఈ శారీ వచ్చేసి అక్క అయితే ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకున్నది. శారీస్ అయితే తీసుకున్నాను, కానీ ఇంకా ఇవన్నీ కూడా ఆఫ్టర్ డెలివరీ కుట్టుకోవాలి, లేదంటే అమ్మకు ఓపిక ఉంటే అమ్మతో కుట్టించుకోవాలి. అయినా అమ్మ ఇక పిల్లలతో పనులతోనే అలసిపోతుంది, మళ్ళీ మిషన్ కుట్టుడు ఎందుకని నాకు చెప్పబుద్ధి కాదు. ఇంకా ఈ శారీస్ అయితే రెండు సేమ్ సేమ్ తీసుకున్నా నేను, ఎందుకు అనేది తర్వాత చూపిస్తాలేండి. ఒక శారీ వచ్చేసి పింక్ కలర్లో తీసుకున్నాను, ఇంకొక శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్లో అయితే తీసుకున్నా. రెండు కూడా సేమ్ డిజైన్, కాకపోతే కలర్ వేరు అంతే. ఇంకా ఈ శారీ ఏమో అన్నకి రాఖీ కడితే వదిన పెట్టింది. అక్క నేను సేమ్ సేమ్ తీసుకున్నామని చెప్పినా కదా, ఈ శారీనే కొంచెం సింపుల్గానే తీసుకున్నాము. పట్టు శారీస్ అంటే అక్కకు పెద్దగా ఇష్టం ఉండదు, నాకు కూడా అంతే అస్సలు ఇష్టం ఉండదు. వాటిని క్యారీ చేయటం చాలా కష్టం. ఇలాంటి మెత్తటి శారీస్ అయితే కనుక పిల్లల్ని క్యారీ చేయటం ఈజీగా ఉంటుంది, శారీని క్యారీ చేయటం ఈజీగా ఉంటుంది, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు. ఇంకా ఇవైతే నేను మార్నింగ్ చూపించిన కదా అవే. ఇంకా ఈ శారీ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ ఏమో పడింది అనుకుంటా. బాగుంది, క్వాలిటీ మంచిగా ఉంది, ఎటన్నా పోయినప్పుడు కట్టుకోవచ్చు. నాకు శారీస్ కట్టుకోవటం ఎక్కువగా ఇష్టం ఉండదు కాబట్టి ఎక్కువగా డ్రెస్సెసే తీసుకుంటుంటే. అంతేకాకుండా ఒకవేళ శారీస్ తీసుకున్నా సరే వాటితోని డ్రెస్ కుట్టుకునేలాగా ఉంటేనే తీసుకుంటుంటే. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మంచిగా శారీస్ కట్టుకొని వీడియోస్ చేద్దాం అనిపిస్తుంది, అందుకోసం అని తీసుకున్నా. కానీ ఇరవై నాలుగు గంటలు చీరలో ఉండటం చాలా కష్టం అబ్బా. పెద్దవాళ్ళు ఉంటారు కదా, మనం కూడా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలి. ఇంకా బట్టలన్నీ సర్దేసుకొని మంచం మీద మొత్తం కూడా దులిపేసుకొని మంచిగా సర్దేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే నేను ఫస్ట్ మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు వేసుకున్నాను. అసలు ఎంత బాగొచ్చిందో.
కానీ నేను ఒక మిస్టేక్ చేసిన, ట్రేసింగ్ అనేది మొత్తం చేయలేదన్నమాట. మొత్తం చేసుకోకముందే పేపర్ని ఎలకలు కొట్టేసి డిజైన్ సేమ్ వచ్చేలాగా ఎట్లా చేసుకోవాలనో అర్థమైతలేదు. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.